జూన్ ఇరవైవ తేదీన థియేటర్లలో గ్రాండ్ రిలీజైన కుబేర చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ టాక్ సొంతం చేసుకుంటుంది. దర్శకుడు శేఖర్ కమ్ముల తనదైన మార్క్ కంటెంట్తో ఈ సినిమాను తెరకెక్కించగా అక్కినేని Nagarjuna, ధనుష్, రష్మిక మందన్న లీడ్ రోల్స్లో నటించారు. ఈ మూవీలో ముఖ్యంగా ధనుష్ పర్ఫార్మెన్స్కు అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి ప్రశంసలు దక్కుతున్నాయి. ఈ నటుడి అద్భుతమైన నటనకు థియేటర్లలోనే కన్నీళ్లు పెట్టాలనడంలో అతిశయోక్తి లేదు. కుబేర సూపర్ హిట్ అవ్వడంతో ఇప్పటికే ఒక వంద కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టింది. ధనవంతుడి లక్ష కోట్ల స్కామ్లో ఇరికిన అమాయకుడైన ఓ బిచ్చం ఎత్తుకునే వ్యక్తి మధ్య పోరాటాన్ని చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఎమోషనల్గా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చిన దర్శకుడు శేఖర్ కమ్ముల. ధనుష్ నటనకు మాత్రం ప్రేక్షకుల నుంచి విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. ఇక భావోద్వేగ సీన్స్ జనాన్ని బాగా ఆకట్టుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్లో రీసెంట్గా టాలీవుడ్ సీనియర్ నటుడు Nagarjuna నేషనల్ క్రష్ మీద పొగడ్తల వర్షం కురిపిస్తూ నేషనల్ క్రష్ మాత్రమే కాదు, ఇప్పుడు నా క్రష్ అని అన్నారు. దీంతో సోషల్ మీడియాలోని కొంతమంది జనాలు పాజిటివ్గా, మరికొంతమంది నెగిటివ్గా స్పందించారు. అయితే తాజాగా ఇదే మాదిరిగా ప్రముఖ కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి కూడా నేను చెప్పను అంటూనే ఆల్రెడీ Nagarjuna నా డైలాగ్ చెప్పేశారు అంటూ చెప్పకనే రష్మిక నా క్రష్ అని చెప్పారు. దీంతో నెటిజన్లు ముసలోడే కాని మహానుభావుడు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది.